ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. దేవుని బిడ్డారా, నిన్నటి దినం నుంచి దేవుని క్రియలు ఆశ్చర్యకరమైనవి, దేవుని క్రియలు ఆశ్చర్యకరమైనటువంటి ఆ అంశం మీద మనం దేవుని వాక్యం ధ్యానిస్తున్నాం. నిన్నటి దినమందు ప్రభు మనల్ని ఏ రీతిగా కలుగు చేస్తాడు, ఆ భయమును ఆశ్చర్యం పుట్టుచున్నదని నూట ముప్పై తొమ్మిదో కీర్తన పద్నాలుగో వచనం నుంచి దావీదు గారు ఏ రీతిగా మరి దేవుడు ఏ రీతిగా సృష్టించాడో మానవ నిర్మాణాన్ని అది తలంచుకుంటూ ప్రభుని ఏ రీతిగా స్తుతించాడో ఆ విషయాలు మరి మనం ధ్యానించాం. ఆ వైద్య శాస్త్రం ద్వారా ఏ రీతిగా మానవుడు మరి ఆ మరి నిర్మ నిర్మించబడ్డాడు ఆ మరి నేర్చుకున్నాం. మెదడు గురించి, కన్ను గురించి, చెవిని గురించి, రక్తనాళాల గురించి, మన గుండెను గురించి, శరీర అవయవాల గురించి కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రభు కృప చూపించాడు. ఈరోజు కూడా మరికొన్ని విషయాలు మనం ధ్యానించబోతున్నామండి. దయచేసి కీర్తన గ్రంథం ఎనిమిదో కీర్తన మూడు నాలుగు వచనాలు చదువుకుందామండి. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నీవు నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు మానవ దేహంలో నిర్దిష్టమైన నిర్మాణాన్ని, సున్నితమైన యంత్రాంగాన్ని నిర్మించి వాటి మధ్య సమతుల్యత ఉండేలా క్రమంగా అమర్చడం అద్భుతం కాదండి. మానవునికి అనుభూ అనుభూతులు అనుభవించే నిర్ణయాలు తీసుకునే వివేకం కలిగిన మనసు ఉన్నది. అవును, మానవుడు సంక్లిష్టంగా నిర్మించబడిన శరీరంతో పాటు మరింత అద్భుతమైన వివేకంతో కూడా మనస్సును కలిగి ఉన్నాడు. అయితే ఈ రెండిటికంటే ఇంకా లోతైనది, అద్భుతమైనది మరొకటి ఉందండి. అది మన ఆత్మ అండి. మన ఆత్మ, ఈ యొక్క ఆత్మ మానవుని జీవరాశులన్నిటికంటే ఉత్తమమైన వానిగా చేసినది. దేవుని యొక్క ఉనికిని నాటే మిగిలిన స్పష్ట సృష్టము అన్నిటికంటే ఈ ఆత్మ కూడా దేవుడు ఉన్నాడని నిరూపించినది. మానవుని జీవితం భూ సంబంధమైన కాల పరిస్థితుల చేత పరిమితం చేయబడలేదండి. అయితే పాపం ఈ లోకములకు వచ్చటం వలన ఆ పాప ఫలితంగా మానవుడు మరణమును, మానవ జీవితాన్ని పరిమితం చేసి ఏదో ఒక నాటికి మరణించవలసిన పరిస్థితి ఏర్పడిద్దాయి. మానవుడు అద్భుతంగా నిర్మించబడ్డాడు, కానీ ఆత్మ దానిలో ప్రాముఖ్యమైనది అను ప్రాముఖ్యమైనది అను దేవుని భాగముగాను అయ్యున్నది. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన స్థితిని మరణం అంటారు. మరణించిన తర్వాత భౌతిక పదార్థాల రూపములు ఉండే మానవ శరీరానికి వెలకట్టగలమండి.
రసాయనిక పరీక్షల ద్వారా విశ్లేషించినట్లయితే అది సాధ్యమే. మానవ శరీరంలో ఉండే భౌతిక పదార్థాల పరిమాణం ఈ విధంగా ఉందండి. ఆ ఏడు సబ్బుల తయారీకి కావలసిన క్రొవ్వు, ఒక చిన్న మేకును తయారు చేయటం కావలసినంత ఇనుము, ఆ ఒక గుప్పెడు పంచదార, ఒక కోళ్ళ ఆ గూడుకు ఎల్లవేటుకు చాలినంత సున్నం, ఒక బొమ్మ తుపాకీని పేల్చడానికి కావాల్సినంత పొటాషియం, కొంచెం మెగ్నీషియం, రెండు వేల రెండు వందల అగ్గిపుల్లల తయారీకి సరిపడు భాస్వరం మరియు చాలా తక్కువ గంధకం. ఈ పదార్థములన్నింటినీ సుమారుగా ఆరు రూపాయల నలభై పైసలకు కొనగలమండి. మరి కొనగలమని కొన్ని సంవత్సరాల క్రితం అంచనా వేశారు. అయితే జీవించున్న మానవ శరీరాల్లోని యంత్రాంగాన్ని కొనలేము, కానీ కొనుటకు ప్రయత్నించినచో ఆరు మిలియన్ల డాలర్లు అనగా సుమారు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు కావాలటంటే. మానవ శరీరాకృతి మానవుడు బ్రతికినప్పుడు చనిపోయినప్పుడు కూడా ఒకే విధంగా ఉంటుంది. కానీ చనిపోయినప్పుడు ఆ శరీరం నుండి ఏదో పోయి ఉంటుంది. అలా పోయినదే ఆత్మ, జీవమునిచ్చే ఆత్మ. మనలో ఉన్నప్పుడు మన విలువ ఆరు మిలియన్ల డాలర్లు, అది అది పోయినప్పుడు ఆరు రూపాయలు అనగా మన శరీరం విలువ ఇంచుమించు ఆరు రూపాయలు, ఆత్మ విలువ ఇంచుమించు ఆరు మిలియన్ల డాలర్లు. మానవుని జీవించే ప్రాణిగాను వ్యక్తిగాను చేసింది ఆత్మ. ఎప్పుడైతే ఆత్మ శరీరం నుండి వేరవుతుందో అప్పుడు మన శరీరం ఆ కోడి గుడ్ల డొల్లతో సమానం, దానికి విలువ లేదండి. అవును, శరీరం క్షయమైపోయింది, కానీ దానిలో ఉన్న కంటికి కనిపించిన ఆత్మ అక్షయమైనది మరియు సృష్టికర్త అయిన దేవునికి చెందింది. మన్నైనది వెనకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోను. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఆ మరి ఆ ప్రసంగి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఈ మాటలు రాస్తున్నాడు. మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే రేపటి దినమందు మనం ధ్యానించకపోతున్నామండి. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించినాను. హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు, వెంటిలేటర్స్లు ఉంచబడిన ఆయన ఆ మరి ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డల పట్ల నీ కార్యం చేయండి నాయన. నువ్వు డాక్టర్లకు డాక్టర్, పరమకు డాక్టర్ నాయన. నీకు ఆరోగ్యం కలుగు చేయదని వాగ్దానం చేస్తావు నాయన. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనైనా వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చుకుని సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం, విడుదలని బిడ్డలు ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే వ్యాధి బాధలతో, సమస్యలతో, కష్టాలతో, వేదనలతో, సమస్యలతో నాయన, ఆర్థిక ఇబ్బందులతో, కోర్టు సమస్యలతో బిడ్డల వివాహాలు కాక చాలి చాలని జీతాలతో ఉద్యోగాలు లేక ఎవరైతే బాధపడుతున్నారో ఆ కుటుంబాలు నీ కార్యం జరిగించుకుని ఆయన. నువ్వు ఆశ్చర్యకరుడు, నీ కార్యాలు నీ క్రియలు ఎంత అద్భుతాలు ప్రభా. ఇదిగో నాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడపట్ల నీ కార్యం జరిగించుకోండి. స్వదేశ విదేశాల బిడ్డలందరినీ దీవించండి ఆయన. స్తోత్రాలు మా తండ్రి. ఆ ఇంకనూ నా తండ్రి ఆ రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించండి. అలాగే మా తండ్రి గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు నాయన గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఏకాంకులను సంస్థలుగా చేదిన వాగ్దానం బిడ్డపడి నెరవేర్చుకొని ఈ నెలలో అటు వారికి వారు కోరుకునే సకల సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దినదాసులను, దాసురాలను, నాయన విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను కృప చెప్పున జ్ఞాపకం చేసుకుని వారికి మంచి ఆరోగ్యాలు తెచ్చి వారి పరిచయం దీవించి నాయన వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చను ప్రభా. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు అత్కంచండి నాయన. ఈ భయంకరమైన ఎండల్లో మరి నాయన బిడ్డలు బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు నీ కాపుదల భద్రత దయచేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి, ప్రమాదం నుంచి తప్పించండి. నీ దూతలు కావలించండి. కృపాక్షేమలే నీ బిడ్డల వెంట చే వెంట వచ్చినట్లు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనుగొని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.